రాజాబాయ్ ఎక్కడ ఉన్నా వి రెస్పెక్ట్ ఇవ్ ఈజ్ అన్ ఐడియాలజికల్ మ్యాన్ మోర్ దెన్ అలిటీషియన్ ఈజ్ అన్ ఐడియాలజికల్ మ్యాన్ రాజాబాయ్ సస్పెండ్ అయినా రిజైన్ చేసిండా సరే రాజాబాయ్ పేరు పక్కకు పెడదాము ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా సస్పెండ్ కాలే కదా ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసిండు రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు మాకు మిస్డ్ కాల్ ఉంటుంది కదా మెంబర్షిప్ ఇస్తే ఏమవుతుంది ఇట్స్ మా క్వశ్చన్ ఏమవుతుంది అప్పుడు ఏం రాజాసింగ్ గారు అంటలేను బీజేపీ అంటలేను పొలిటికల్ పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలంటే మిస్డ్ కాల్ ఇవ్వాలి రకరకాలు ఉన్నాయి మిస్డ్ కాల్ కూడా ఉంది ఆయనని సస్పెండ్ చేయలేదు కదా ఆయన ఏదో మనస్తాపం చెందిండో ఇంకేందో రిజైన్ చేసిండు రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు అంటే నాకు తెలియక అడుగుతున్నాం మిమ్మల్ని అడుగుతున్నాం మిస్ కలిస్తే ఏమవుతుంది మీరు అన్నట్టు మేము పరేరు ఎవరైనా మాట్లాడుకోవాలి పోయి మాట్లాడితే అవుతాడా ఆయన ఇచ్చి ఆయన అవుతాడా అదే ఐ డోంట్ నో